అందరు లేస్తానంటే దండోరు వేస్తారు, మళ్ళా బాగుండదు, అడుపులు తగ్గిపోతుంది. ఇంకా మీరే కోరుకునేది. అందుగురించనే మా బాధ మా ఆదరణ చెప్పనీకలేరా, మాకు హక్కిచ్చలేరా? అందుగురించే మన అంజన్న గారు మన రాజ్యాంగం, మన హక్కులను మనం ఎట్టా సాధించుకోవాలి, ఎట్టా కాపాడుకోవాలని పెట్టి ఎలుగులకు శుక్రవారం కాలనీ అదల్లా పెట్టుకుంటూ వచ్చినప్పుడల్లా అడుగు అడుగుల నేను అంజన్నతోటి పోయి ఆయన 1000 మంది 2000 మంది అక్కడ పెట్టిండు. పెట్టి ఈరోజు ఇందిరాపార్కు చేర్చిందంటే గొప్ప పని అంజన్నది. అంజన్నకు స్వాగతం స్వాగతం అన్నాను. అంజన్న, నీవు చేసిన పని అందరు వాడవు, నీవు బాబాసాహెబ్ అంబేద్కర్ అందరు వాడవు, నీవు అందరు వాడవు, అందరినీ కలుపుకోపోయే గుణం నీకుంది అంజన్న గారు. ఈ రోజుల్లో ఎవరు చేయని పని నువ్వు చేస్తున్నావు. నీకు అందరూ మాలమహానాడు కానీ అన్ని సంఘాలు నీకు సపోర్ట్ ఉంటుంది. మన నిన్ను రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇది ఒప్పుకున్నాడు, ఇది ముందుకు తీసుకుపోవాలని కూడా అంజన్నతోటి అంజన్న గ్రూపును 5 మందిని తీసుకుపోయి కూడా మాట్లాడి ఒప్పించే గుణం అన్ని సంఘాలు కూడా మాట్లాడుకున్నామని కూడా మీకు మనం చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ రాదు, రాబోదు అంజన్నలాగా 24 గంటలు ఇదే తిరుగుతున్నాడు, ఇదే కష్టపడుతున్నాడు. ఆయన కష్టం వల్ల మనం కూడా ఇంత సహకరించాలని కూడా అన్ని సంఘాలు అనుకున్నామని కూడా మీకు మనం చేస్తున్నాము. రాజ్యాంగం అంటే మనకు ముఖ్యమైన రాజ్యాంగం తీసేయాలి అన్నతలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరంటే bjp అని కూడా మీకు మనం చేస్తున్నాను. bjp ఆ రోజుల్లో రాజ్యాంగాన్నే తొలగించింది. రాజ్యాంగం తొలగించింది ఏమని? ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తొలగించింది గుర్తుందా? ఎవరైనా చేతులు ఎత్తండి గుర్తున్నారు? ఎవరికి లేదు. ఏ 10 మందికి ఉండరు, ఏది మేధావులు గుర్తున్న వాళ్ళకే ఉంది. రాజ్యాంగాన్ని bjp పార్టీ ఈ మాలమాది వాళ్ళకు ఏది ఎక్కువ రాజ్యాంగం ఉన్నందుకు ఇది ఎస్టీ ఎస్టీ కేసులు పెడతారని ఇది తొలగి వీళ్ళను రోడ్డు మీదకి తేవాలని కుట్ర చేసిందంటే bjp. bjp చేస్తే తొలగించినప్పుడు ఏం ఆలోచన చేసినాం? కృష్ణమాదిగ గారు నేను ఈ రాజ్యాంగాన్ని తొలగించిండ్రు, మన అక్కలు మన చెల్లెళ్ళు రోడ్డు పడుతూ ఓరు, మన అక్కలు మన చెల్లెళ్ళు మంచి చీర కట్టుకొని మంచిగా పోయిందంటే చెడాయించి రేపు చేసి సావాదేంగి పోయి స్టేషన్ బిల్లు తీసుకుంటారు వాళ్ళు అగ్రకులాలు. మనం ఏం చేయాలని మేము ఇద్దరం మాట్లాడుకొని ఆ రోజుల్లో మనం రెండు రాష్ట్రాలు తిరిగి మన రాజ్యాంగాన్ని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎట్ట పెట్టిండో ఆ రాజ్యాంగాన్ని తెచ్చుకున్న దగ్గర మన ఇద్దరం పోరాటం చేయాలని కూడా మాట్లాడుకున్నామని కూడా మీకు మనం చేస్తున్నాను. అందుగురించనే ఇద్దరం మాట్లాడుకొని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మనం చలో వరంగల్ అని సింహగర్జన కానీ పిలిపిస్తే లక్షలాది మంది వచ్చేసిండ్రు వరంగల్. వరంగల్లో వస్తే అన్ని పార్టీలను పిలిచినాం. అన్ని పార్టీలను పిలిచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎట్ట ఉండాలో అట్ట ఉండాలని పిలుపునిచ్చి స్పీచీలు ఇస్తే ఢిల్లీ నుండి రామ్దాస్ అత్వాలని తోలిండ్రు bjp పార్టీ అని కూడా మనం చేస్తున్నాను. అంత ఒత్తిడి వచ్చే వరకు ఏమన్నా bjp మేం కాదబ్బా, మేం కాము, మన న్యాయవాదులు తొలగించిండ్రు. న్యాయవాదులు ఎందుకు తొలగిస్తారయ్యా బాబు, తొలగించచ్చు, అందరూ బాబునోళ్ళే ఆడ, బాబునోళ్ళని పెట్టిండ్రాడా. మన బాధలు మన ఆధాలు ఎవరు వినడాడా? ఆ బాబునోళ్ళకేంది ఇదే మంచిది అనుకొని కూడా తొలగిస్తారని కూడా మీకు మనం చేస్తున్నాను. తొలగించిండ్రు ఎస్సీ అట్రాసిటీ చట్టం మేం కాదు అని bjp చేతులు ఎత్తేసింది అప్పుడు. అంటే గట్టిగా ఒత్తిడి పోయే వరకు రామదాస్ ద్వారా హైదరాబాద్ వచ్చి మేము చేస్తాం ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ చట్టం చేస్తాం అని చెప్పిండు. మనం ఏం చేయకుండా మరసంగా ఉండడానికి కూడా మీకు మనం చేస్తున్నాను. సింహగర్జన అయిపోయినాక మళ్ళా సెలవు ఢిల్లీ పెట్టాం. మళ్ళీ సెలవు ఢిల్లీ పెట్టి మాకు ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ చట్టం వచ్చిన దగ్గర లేవు జంతర మంతర కాడ ధర్నా కూర్చొని అయ్యా కొంచెం సహకరించండి అబ్బా, మా బాధ చెప్పుకుంటాం, ఎందుకంటే ఇటు అటు అవుతుంది కొంచెం. అయితే ఆ రోజు ఎంతో కష్టపడి మేము ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పెట్టిన దగ్గర మేము లేవని మేము ధర్నా చేస్తే జంతర మంతర కాడ మేము యథాదిగా పెట్టినాం అన్నాక అప్పుడు లేచి వచ్చినామని కూడా మీకు మనం చేస్తున్నాను. అయితే ఎంత బాధలు పడినాం, ఏ ఆ చట్టం లేకపోతే మనోడు ఏడ ఉన్నా ఇట వస్తాడు, స్టేషన్ బెయిల్ తీసుకుంటాడు. స్టేషన్ బెయిల్ తీసుకున్నాక మనకు న్యాయం ఆడ జరుగుతుంది, మనం అన్యాయంగా రోడ్ల పడుతూ పోతాం. అందుగురించే ఈ సంఘాలు ఉన్నందుకు మన చట్టాన్ని మనం కాపాడుకున్న శక్తిగా ఎదిగినవని కూడా మనం చేస్తున్నాను. అందుగురించనే దయచేసి కొంచెం పోలీసు వారు కొంచెం సహకరించాలి. కొంచెం ఏంటంటే కోరి తెచ్చుకున్నట్టయితుంది, మీరు కొంచెం అయిపోయా 10 నిమిషాలు అయిపోతుంది. 10 నిమిషాలు మేము ఓపిక పట్టండి, లేకపోతే మంచిగా ఉండదు. మేము ఎంతో అడుక్కుంటున్నారు మా వాళ్ళు, మేమేం చేస్తలేం. వెనకే ముందు కావచ్చు. దండోరులు వేసిందంటే బాధ్యత మీరే వదిలించాలి, మీరు బాధ్యత మీరే తీసుకోవాల్సి వస్తుంది. మా బాధలు మా హక్కులు మేము పోరాటం చేసి చేసుకోవద్దా? మీకు అన్ని మీకే హక్కులు. మాకు ఎప్పుడూ ఏదంటే భారత రాజ్యాంగానే తీసేయనిక కుట్ర అంటున్నారు. చాలా పెద్ద కుట్ర జరుగుతుంది దీని వెనుక. అందు గురించనే ఈ రోజుల్లో అంజన్న ముందుకు వచ్చిండు. మనం అంజన్నకు సహకరించి మనం అందరం అన్ని సంఘాలు న్యాయం చేయాలి, సపోర్ట్ ఇవ్వాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జై భీములు తెలుపుకుంటూ ముగిస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి. ర్యాలీ నుండి ర్యాలీ తీసుకుపోవాలి, మన సెక్రటేరియట్ ముందరికి ర్యాలీ తీసుకుపోవాలి. వాళ్ళు ఎంత ఒత్తిడి చేసిందంటే మనం అంత పవర్గా జెండాలు పట్టుకొని, బ్లూ జెండాలు పట్టుకొని సెక్రటేరియట్ ముట్టడి ఈ నుండి. ఎందుకంటే మనం మౌనం పాటించకొద్ది ఇంతనే చేస్తున్నారు. చాలా మన జెండాలు ఎవరి జెండాలు పట్టుకొని మొత్తం సెక్రటేరియట్ ముట్టడని కూడా మనం చేస్తాం. కొట్టని ఎంతమంది పడతారో మాకు అవకాశం టైం అనుకున్న టైం అవుతుందా? కాదు. అందు గురించనే మేము డిమాండ్ చేస్తున్నామని కూడా మనం చేస్తా ముగిస్తున్నా. జై భీమ్.